వెళ్తే సేవా తత్పరుడు చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ అధినేత సినీ హీరో మెగాస్టార్ చిరంజీవికి జనసేన నాయకులు జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ తోట నగేష్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో తోట నగేష్ గృహం వద్ద మెగాస్టార్ జన్మదిన వేడుకలను తోట నగేష్ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి అభిమానులు, జనసేన నాయకులు, పెద్దలు పాల్గొని తమ అభిమాన హీరోకి శుభాకాంక్షలు తెలియజేస్తూ సందడి చేశారు. తోట నగేష్ చిరంజీవి బర్త్డే కేక్ ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపి స్వీట్లు పంచారు. అదేవిధంగా ఈ రోజు మేడేటి శంకర్ తనయుడు అభిరామ్, అలాగే ప్రముఖ పారిశ్రామికవేత్త fire works industry proprietor Khammampati Ramana మరియు బీజేపీ నియోజకవర్గ అసెంబ్లీ కన్వీనర్ శ్రీరంగం రమేష్ ల జన్మదినం కావడంతో తోట నగేష్ వారి చేత కేక్ కటింగ్ చేయించి శాలువతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. మేడేటి అభిరామ్ జన్మదినం సందర్భంగా స్థానిక సమత ప్రాజెక్టులో అనాథ పిల్లలకు నెలకు సరిపడా నిత్యావసర సరుకుల్ని తోట నగేష్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో చిరు ఫ్యాన్స్ అభిమానులు అయ్యన్ మూర్తి, ఇంజరపు సూరిబాబు, గుంతిన అనిల్, జగత శ్రీధర్, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు వేముల రమణ, పట్టణ అధ్యక్షులు కువ్వల కుమార్, గాంధీ కృష్ణ, పల్ల బుజ్జి, అగ్రెడ్డి వరహాలు, కరిశ్రీను, అర్లకోట ప్రెసిడెంట్ అప్పల నర్స, మంగాదేవి, చిన్నయ్య, సూరి, పల్ల బాల సమత మేనేజర్ చక్రధర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోట నగేష్ మీడియాతో మాట్లాడారు.
పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి జన్మదిన సందర్భంగా పాయకరావుపేటలో చిరంజీవి అభిమానుల సమక్షంలో ఈరోజు కేక్ కటింగ్ సందర్భం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా ప్రాంతంలో ముగ్గురి కేక్ కటింగ్ చేయడం జరిగింది. అందులో నక్కపల్లి మండలం శంకర్ గారు అబ్బాయి అభినవ్ పుట్టినరోజు సందర్భంగా సమతా ఫౌండేషను అనాథ పిల్లలకి హాస్టల్ మరియు విద్యాభ్యాసం చేస్తున్న సమతా ఫౌండేషన్ వారికి ఒక నెల గ్రాసం, రెండు బస్తాలు బియ్యం, కిరాణా అన్నీ కూడా అందజేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న పాయకరావుపేటలో ఏ కార్యక్రమం చేసినా ముందుండి నేనున్నానటువంటి ఫైర్ వర్క్స్ అధినేత ఖమ్మంపాటి రమణ గారు నా చిరకాల మిత్రుడు, చిన్న స్నేహితుడు అంటే అతను ఆయన కూడా జన్మదిన సందర్భంగా మరి అదేవిధంగా రా పాయకరావుపేట నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ శ్రీరంగం ఇది శ్రీరంగం రమేష్ గారు జన్మదిన సందర్భంగా అనుకోని విధంగా ఈరోజు ఇక్కడ వేడుకలు చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ నా ఈ నలుగురికి భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, ఇంకా రాష్ట్ర ప్రజలకి చిరంజీవి గారు, అదేవిధంగా ఈ పాయకరావుపేటకి ఖమ్మంపాటి రమణ గారు, అలాగే శ్రీరంగం రమేష్ గారు సేవలు చేస్తూ ఆయన జీవితం అంతా కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు వీళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారికి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.